కరెంట్ షాక్ కొడితే పడిపోతావు, అయినా బతకొచ్చు. కానీ కరెన్సీ షాక్ తగిలిందనుకో మీరు బాగుపడరు, లాగేస్తుంటుంది మిమ్మల్ని. ఏమండి, పెద్ద పెద్ద కరెంటు స్తంభాల మీద ఒక పుర్రు ఉంటుంది, పుర్రె, ఒక తలకాయ, మాంసం లేని తలకాయ అని ఒకటిని, రెండు దుమ్ములు ఇలాగ అడ్డంగా ఉంటాయి, ఆ మధ్యన తలకాయ ఉంటుంది. చూసారు ఎప్పుడైనా ట్రాన్స్ఫార్మర్ దగ్గర? అంటే ఎందుకు పెట్టాడు ఆ బొమ్మ? దీ ఆ పైన ఉన్న వైర్లు కానీ ముట్టుకుంటే నువ్వు ఇలాగే అయిపోతావని. సరదాగా ఏదో తాడు బట్టలు ఆరబెట్టుకుందామని ఆరబెట్టావు అనుకో, నువ్వు ఉండవు, నీ చర్మం ఉండదు, ఇవన్నీ ఫైర్ అయిపోతాయి. అదిగోండి డేంజర్. ఇంతకంటే భయంకరమైన బొమ్మ డబ్బండి. మీకు అర్థమైంది? డబ్బు కట్టలు తెగ తెగ పోలీసులు పట్టేస్తున్నారు. డబ్బులు కట్టలు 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 పంచేయడానికి తీసుకెళ్తున్నారు. వీళ్ళు పొంచుండి పట్టుకుంటున్నారు. డబ్బండి, దీని అంతటికీ కారణం డబ్బు.